సో బీఆర్ఎస్ ని ఖతం చేసే పనిలో ఎంఐఎంతో దోస్తీ కుదిరింది కాంగ్రెస్.
Yes yes.
Party అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ కి ఘోరంగా తిట్టినారు చాలా మంది. రేవంత్ రెడ్డిని కూడా నానా మాటలు అన్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో బూతులు అన్నారు. టిఆర్ఎస్ ఎక్స్ మినిస్టర్ మల్లారెడ్డి అయితే సాలే అని కూడా మాట్లాడారు. కానీ ఇప్పుడు ఆయన కాస్త అప్రోచ్ కాంగ్రెస్ లోకి వస్తున్నట్లుగా ఉంది. ఇలా తిట్టిన వాళ్ళందరూ మీ కాంగ్రెస్ భాషలో చెప్పాలంటే గేట్లు ఎత్తేస్తే వచ్చి కాంగ్రెస్ లో జాయిన్ అయితే ఓకే
ఓకే. మేనేం కేసీఆర్, మేనేం బీఆర్ఎస్
అంటే మొన్నటి వరకు అమ్మనా బూతులు తిట్టినా పర్లేదు కానీ మన దాంట్లోకి వస్తే సరిపోతుంది
అంతే. ఎందుకంటే మేనేం ఆ పార్టీకి ఫినిష్ చేయాలి అని నో ప్రాబ్లం. ఎవరికి మాకు క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారు, నో ప్రాబ్లం. రియల్ అసాసినేషన్ వాళ్ళది చేద్దామని డిసైడ్ అయినాం కాబట్టి చిన్నది చిన్నది మేము లెక్క చేయము ఇప్పుడు.
By taking priority into your statement, రేపు ఎంఐఎంతో దోస్తీకి కాంగ్రెస్ కి కుదిరితే మీరు అన్నట్లుగానే అక్బరుద్దీన్ కానీ అసదుద్దీన్ కానీ feroz khan తీసి పక్కన పెట్టాలి, feroz khan సినారియోలో ఉండొద్దు, సినిమాలో ఉండొద్దు అని చెప్పి అనే షరత్ పెట్టింది అనుకో, revanth reddy యాక్సెప్ట్ చేస్తారా?
revanth reddy ఏం చెప్తారు? నాంపల్లి వద్దురా ఫిరోజ్, జూబ్లీహిల్స్ కంటెస్ట్ చేయి, ఖైరతాబాద్ కంటెస్ట్ చేయి, మహబూబ్ నగర్ కంటెస్ట్ చేయి, నిజామాబాద్.
అసలు మిమ్మల్ని సినారియోలోనే ఉంచకుండా చేయాలి అంటే
ఇంపాసిబుల్. revanth reddy ఒప్పుకోడు, నాకు తెలుసు. ఆయన గట్టోడు revanth reddy. స్టూడెంట్ దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఆయనకు ఏం కావాలి అదే చేసినారు. ఎంత దాకా వినాలి అంతనే వింటాడు, ఎక్కువ వినడు, రైట్? ఒక రియల్ అయిన శక్తి, రియల్ అయిన యోధ, రియల్ అయిన ఇంటిగ్రిటీతో ఉన్న ఒక వ్యక్తి, కమిట్మెంట్తో ఉన్న వ్యక్తి, ఒక నిజాయితీతో ఉన్న వ్యక్తి. అర్ధరాత్రి ఉన్నప్పుడు రేవంత్ రెడ్డితో పట్టుకున్న జెండా, దానికంటే ముందు ఉత్తమనాతో పట్టుకున్న జెండా ఎవరు అసలు గాంధీ భవన్కే రారు. అప్పుడు feroz khan అక్కడ ఉండి పబ్లిక్కి తెచ్చి హంగామా చేసుకొని కేసులు నెత్తి మీద బుక్ చేసుకొని పర్మిషన్లు తీసుకువచ్చి అన్ని చేసిన ఒక వ్యక్తికి revanth reddy లాగా ఒక ముఖ్యమంత్రి ఒప్పుకోడు.
ఫిరోజ్ భాయ్, ఇందాక చెప్పుకున్నట్లుగానే 2 ఏళ్లుగా మీరు రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ దుష్మన్గా మారిండ్రు. revanth reddy మనిషి feroz khan అనే ముద్ర పడిపోయింది. మిగతా వాళ్ళందరూ మిమ్మల్ని తొక్కేలేదా? తొక్కేసిండ్రు కదా.
అందరితో నేను బాగున్నా అంతే.
అందరు మీతో బాగానే ఉంటారు, అందరు బాగా మాట్లాడతారు.
ఒకవేళ వాళ్ళు తొక్కితే కూడా నాకు ఏం కాదు, రైట్? నేను revanth reddy జిందాబాద్ చెప్పి ఒక వ్యక్తి, revanth reddy ముఖ్యమంత్రి కావాలి అని ఒక ఆలోచన పెట్టుకున్న దేవుడు అది ఇచ్చిన.
తొక్కేయచ్చా మిమ్మల్ని? అసలు సాధ్యమవుతుందా?
ఎవరితో వేరే వాళ్ళు కష్టం. నా కాన్స్టిట్యున్సీ నాకు ఉన్నది, నా జనాలు నాకు ఉన్నారు, నా ఐడియాలజీ నాతో ఉన్నది, నా థింకింగ్ నాతో ఉన్నది, ప్రజల మంచి నేను. సో కష్టమవుతుంది ఎవరికైనా. అండ్ ఎవరు నా అగేన్స్ట్ లేరు. వాళ్ళకు ఏమంటే మేము ఇంత సీనియర్లు ఉన్న తర్వాత నువ్వు ఒక జూనియర్ పేరు ఎందుకు తీస్తున్నావా, వేరే పార్టీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఎందుకు తీస్తున్నావా, రైట్? ఆయనలో యాస కనిపిస్తున్నది, ఆయనలో భాష కనిపిస్తున్నది, మాలో ఇంటలెక్చువల్ లేం, మా దగ్గర సబ్జెక్ట్ మీద అవగాహన లేదు, మా స్పీచ్లలో ఏం ప్రాబ్లం, మా ఫైర్లో ఏదైనా ప్రాబ్లం, అదే అడిగిన అంతే. కానీ వాళ్ళకు నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిన, మీరు టైగర్ అయినా పెద్ద టైగర్, నువ్వు పులి అయినా పెద్ద పులి. ఆ చారం ఆయనలో చూస్తున్నా, ఆ యాస భాష ఆయనలో చూస్తున్నా.
చివరికి మీరు అమాయకపు జింకగానో లేకపోతే అమాయకపు బక్రాగానో మిగిలిపోతారనేటువంటి భావన మిమ్మల్ని నమ్ముకున్న క్యాడర్లో ఉంది, వాళ్ళలో కూడా ఉంది. ఎట్లా మరి ఇలా అయితే కష్టం కదా.
ఓకే, మీరే డిసైడ్ చేయాలి, ప్రజలు డిసైడ్ చేయాలి. feroz khan మేకా లేకుంటే feroz khan పులి యా feroz khan గుర్రం యా feroz khan గాడిది.